అధ్యక్ష అధ్యక్ష ప్రస్తావన వచ్చింది అధ్యక్ష హరీష్ రావు గారు ప్రివిజలైజ్ మోషన్ ఇచ్చారు ఇచ్చారు నోటీస్ ఇచ్చారు కదా సార్ వినండి సార్ వినండి సార్ దాని విషయంలో ఏ విధంగా బయట ప్రజలకు పక్కదారి పట్టిస్తా ఉన్నార అంశం ప్రాధాన్యత తీసుకున్నాం అధ్యక్ష అప్పులు ఎందుకు చేస్తానో దాని పరంగా తీసుకెళ్తానే కార్యక్రమం రోజు మేము చెప్తా ఉన్నాము ఈరోజు వారి ప్రస్తావన అది ముఖ్యం కాదు అంటే వేరే సబ్జెక్ట్ తీసుకుందాం మీ సబ్జెక్ట్ ఇష్యూ లేదంటే వేరే మీరు మీ దగ్గర సబ్జెక్ట్ లేదు ఏదో ప్రజలకు చెప్పామంటే చెప్పండి సార్ అదన్నా చెప్పండి ఇది ఊరుకుంటాము ఇది ఆ అప్పులు విషయంలో ప్రత్యేకమైన ప్రస్తావన చేస్తాము ప్రజలకు మేము జవాబుదారి అని తీసుకుంది ఏ మినిట్ వాళ్ళు ఏక్ మినిట్ ఆప్కబీ బాల్తాం ఆప్కబి ఆప్కబి నేను ఆప్కబీ బోల్తాం సార్ అరే ఆప్కబీ బోల్తాం అరే స్పీకర్ ఆనరబుల్ స్పీకర్స్ ఉన్న డిస్క్రిషనరీ పవర్స్ కానీ మీకు సంబంధించిన అంశం మీరు ఎట్లా చేసిండ్రు ఏ విధంగా చేసిన ఎందుకు చేసిన రు ఇదేం సార్ ఇది వారు ఎన్నిసార్లు చేయలే ఒక్కసారి స్పీకర్ గారు గుడి తెలవకుండా బాగా కుటు తెలకూడదు మేము అనే సందర్భాలకున్నాం సార్ నేను బోయ్ ఆప్తనా కూడా ఉన్నాయి ఆపు బాత్ కడదు బాయి నై వారు చేసిండ్రు నేనేం చెప్తానంటే సార్ ఈ ఈరోజు రాజగోపాల్ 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 రెడ్డి గారు ఇప్పుడు అక్బర్ అక్బర్ అక్బర్భాయి అరే సార్ ఈరోజు అక్బరుద్దీన్ సార్ సార్ ఇప్పుడు राजगोपाल रेड्डी राजगोपाल रेड्डी सर इपड़ोकर सर अकबर भाई प्लीज अकबर साहब करना हमारा फर्ज बनता है भाई हमारा फर्ज बनता है जो करना है गवर्नमेंट के तरफ से हमारा फर्ज बनता है दैट इज अ लेजिस्लेटिव पावर दैट वी आर यूजिंग सर नॉट बियॉन्ड दैट व्हाट यू आर यूजिंग एंड वी टेक द परमिशन एंड वी आर टेकिंग द परमिशन ऑफ ऑनरेबल स्पीकर No, Abgar bhai, no, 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 please, you, no, everybody, sir, what, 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 sir, yeah, we will, we will, sir, we will be there standing in the yeah, yeah, definitely, in the we will, we will, we will, we, will we will take honourable members' confidence, sure, sir, sir, that, <laughs> sir, <laughs> sir, <laughs> sir, they may be sometime, no, nah, they, they may be sometimes a slight communication gap, I, एम नॉट डिस्प्यूटिंग इट सर हियर विट विट वी हैव टेकन द प्रयोरिटी कीपिंग इन व्यू द इश्यू विच विच वॉज नॉट देर एंड देव गिवन द प्रिविलज नोटिस टू हॉनरेबल स्पीकर सर दैट दैट प्लीज मैं अकबर भाई को बोल रहा हूं ये इंपॉर्टेंट है बोल के वो ले लिया भाई आई नो बिजनेस बिजनेस में वो लगाया वो प्रयोरिटी लगा के लगाए इफ द मेन अपोजिशन डजेंट वॉन्ट दैट ఏ యూనో వాళ్ళకే రావాలని వద్దంటే మా ఫినాన్స్ మినిస్టర్ గారు కూడా వద్దులే మేము చెప్పింది తాబద్దాం సత్య దూరమైంది నేనే ఆప్ కాన్ఫిడెన్స్ మేము లేయ్ ఆప్కే కాన్ఫిడెన్స్కు లేంగే బాయ్ బోల్నా ఏ బార్తో కభీ కబితా యూనో సార్ బిల్లు ప్రిపరేషన్కి నిన్న రెవెన్యూ చట్టానికి సంబంధించి వారు అడిగిన అడిగిన తర్వాత సార్ రెవెన్యూ రెవెన్యూ చట్టము సంబంధించి సమయం అడిగినారు అధ్యక్ష సమయం ఇచ్చి ఇవ్వాలనే ఓ దృక్పథంతో నిన్నటి నుంచి దీని తర్వాత ఇంకా కూడా సమయం దొరుకుతుందని దీనికి ఏమి సమయం ఎక్కువ ఇస్తే కూడా తప్పే సార్ మీరు సమయం ఇచ్చిర్రు ఇంకెక్కువ ఇచ్చే కూడా మీరు తప్ప సమయం ఇస్తేనేమో ఎందుకు ఇచ్చిందని అడుగుతారు సమయం ఇవ్వకుంటే ఎందుకు ఇవ్వలే అంటారు ఐ ఐ ఆల్వేస్ రెస్పెక్ట్ అక్బర్ బాయ్ జో బోలే వి షుడ్ హ్యావ్ టోల్డ్ ఓకే అవర్ వెబ్ సార్స్ सम ऑफिस शुड हैव टोल्ड दिस शुड हैव बीन सम गैप वी वी बी है गैप दैट नो नो दैट वॉज नो नो या होता भाई कभी कभी आप मान लेना नहीं गलती को मानने नहीं सर वॉल वाई वी शुड सॉरी वाई वीट सॉरी इट द ऑनरेबल स्पीकर डिरेक्शन विच एव टू बी फॉलो वाई वाई नो दैट इज नॉट आवर जॉब it's not my job to take you know, out of consideration and out of respect for the floor leader. he being the floor leader, we will be answerable. he being the floor leader, we are answerable. who is the floor leader there? you are not the floor leader there. where is the floor leader? Where is the floor హైయెస్ట్ రెస్పెక్ట్ వారి వాళ్ళ దగ్గర వారు చర్చించాలని అనుకోవటం లేదు నీళ్లు నీళ్లు పాలు పాలుగా తేల్చేదానికి ఈ రోజు ఆర్థిక మంత్రి గారు చెప్తా ఉన్న ప్రతి అంశం విషయంలో ప్రతి ఒక్క అంశంలో మాట్లాడేదానికి ఏం లేనట్టుంది వారు వచ్చి పడే కార్యక్రమం చేస్తా ఉన్నారు నేనేమంటే ఉన్నాను అరే మై పోయి కాన్ఫిడెంట్ లేల్కే అరే అప్కే బాడే యూనో యునో దే ఫుడ్ హావ్ బీన్ సమ్ గ్యాప్ ఐమ్ టెలింగ్ యూ హరీష్ రావు గారు కూడా అదే చెప్తా ఉన్నాము చెప్తావా చెప్తా ఉన్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు చెప్పకుండా సారీ ఎందుకు చెప్తారండి సారీ చెప్పాలా స్పీకర్ గారు స్పీకర్ గారు సారీ చెప్తారా స్పీకర్ గారు సారీ చెప్తారా అరే యు ఆర్ క్వశ్చనింగ్ స్పీకర్ యు ఆర్ సెకండింగ్ ఇన్స్టిట్యూషన్ అరే హూ ఆర్ యూ టు స్పీక్ స్పీకర్ గారు సార్ సార్ మీకున్న మీకున్న ఫంక్షన్స్ పరంగా మీ ఆఫీస్కు సంబంధించి ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు మొత్తం శాసనసభ్యులు కూడా ఆ నిర్ణయాలకు అనుగుణంగానే ముందుకు సాగాల్సిన ఉండాలి సార్ మేము లేదు స్పీకర్ గారు చెప్పింది నియము అంటే ఏం సార్ వాళ్ళ ఇంటెన్షన్ ఏంది ప్రధానంగా ప్రధాన ప్రతిపక్షం మెయిన్ అపోజిషన్ బాధ్యత గల అపోజిషన్ సార్ బాధ్యత అదే మీరు ఎట్లా మాట్లాడతారు మరి జీషర్ రెడ్డి గారు ఎట్లా మాట్లాడతారు సారీ చెప్పమని సారీ చెప్పమని ఎట్లా మాట్లాడతారు ఆర్ యూ టు మీ సారీ ఆర్ యూ టు మీ సారీ సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు జయజీశర్ రెడ్డి గారు సార్ సార్ ఇప్పుడు జీశ్వర్ రెడ్డి గారు స్పీకర్ సార్ నేను మిమ్మల్ని కోరేది ఒకటే ఈరోజు ఇష్యూ సీరియస్నెస్ ఉందని మెయిన్ అపోజిషన్ పార్టీ సంబంధించి మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు సీరియస్నెస్ ఉంది ప్రివిలేజ్ నోటీస్ ఇచ్చింది కనుక మీరు సీరియస్ తీసుకొని ఇచ్చిన సో దేర్ ఏ స్మాల్ కమ్యూనికేషన్ గ్యాప్ అక్బరుద్దీన్జీ వాట్ వీ యు నో ఇట్ ఆల్ స్పీకర్ థాట్ ఇట్ ఈస్ ఎ డెఫినెట్లీ ఏ మ్యాటర్ ఆఫ్ పబ్లిక్ ఇంపార్టెన్స్ యూ వుడ్ హ్ టేకెన్ దాట్ ప్లీజ్ इतमिन से रहिए आप जो बोलने का है आर आर एक्ट के बारे में आफ्टर yes. दैट आर आर एक्ट इफ यू हैव टू टेक इट वी विल टेक इट इफ यू वांट बिल्स हॉनरेबल स्पीकर विल टेक अ डिसीजन विल डू इट सर दैट या वी विल वी विल्ड सर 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 ఐ నో ఆల్ అవర్ ఆనరబుల్ హరీష్ రావు గారు సీనియర్ మెంబరు అక్బరుద్దీన్ గారు సీనియర్ మెంబరు యూ హ్యావ్ టు పుట్ రిక్వెస్ట్ సార్ యూ కాంట్ ఆర్డర్ యు కాంట్ ద చైర్ యు కాంట్ డిలెక్ట్ ద చైర్ అండ్ యూ కాంట్ నేను మేము సారీ చెప్పాలని ఏ తప్పు ఏం చేస్తే తప్పకుండా సారీ చెప్తాం మేము ఇంకా పోము అంటే తప్పు తప్పు చేస్తే తప్పకుండా సారీ చెప్తాం ఏం సార్ ఇది ఇప్పుడు సబ్జెక్ట్ ఇంత సీరియస్నెస్ పెట్టుకొని దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తే ఎట్లా సార్ नहीं आपको नहीं अरे आपको नहीं बोल रहे हाँ भाई गेंद पोजीशन रोलर है अरे दे शुड अरे हो ग... अरे సార్ మీరు వారికి మైక్ ఇచ్చిండ్రు వారికి మైక్ ఇచ్చిండ్రు వారి వారికి సంబంధించిన ఆలోచన మీకు చెప్పిండ్రు ఈరోజు నేను లెజిస్లేటివ్ మంత్రిగా ఎక్కడైనా కమ్యూనికేషన్ గ్యాప్ మాకు సంబంధించి ట్రెజరీ బేంజర్ సంబంధించి కానీ గవర్నమెంట్ పరంగా వచ్చే ఐఎమ్ ఆన్సరబుల్ ఇఫ్ ఐ హెఫినెట్లీ ఐ స్టాండ్ బైట్ బట్ ఇట్ వెట్ కమ్స్ టు హానరబుల్ స్పీకర్స్ ఇన్స్టిట్యూషన్ బుల్ స్పీకర్ ఇన్స్టిట్యూషన్ ఏ నిర్ణయం తీసుకుంటే దాని పరంగా లేచి స్పీకర్ గారు సారీ చెప్పాలంటే ఎట్లా సార్ ఎట్లా సార్ ఇది సార్ స్పీకర్ గారు సారీ తీసుకోమంటే ఎట్లా సార్ ఇది ఎట్లా సార్ ఇది స్పీకర్ గారు నిర్ణయం చేస్తారు ఇది ఏ బిజినెస్ చేపట్టాలనే స్పీకర్ గారు నిర్ణయం చేస్తారు స్పీకర్ గారు ఆఫీస్ నిర్ణయం చేస్తారు ఈరోజు నేను సారీ చెప్పాలంటే ఇఫ్ ఐఎమ్ రాంగ్ అండ్ ఐ హావ్ డన్ ఎనీ ఎర్రర్ ఐ హావ్ అడాసిటీ గ్యాప్ ఇన్ ద కమ్యూనికేషన్లీ హౌ కెన్ యూ దిజేటెడ్ బై హానరబల్ స్పీకర్ బిజినెస్ క్యాన్ బి డిక్టేటెడ్ బై ద ట్రెజర్ సిటింగ్ ఇయర్ ఇస్తా కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఇస్తా కూర్చోండి నేను ఒక్క నిమిషం వన్ మినిట్ ఇస్తా కూర్చోండి నేనే చెప్పడం జరిగింది నా పర్మిషన్ తీసుకునే తీసుకోవడం జరిగింది మీ పట్ల మాకు సంపూర్ణమైన గౌరవం ఉంది మీ సూచనను మీ ఆదేశాన్ని తప్పకుండా మేము పాటిస్తాం కానీ మా మనవి ఏంటంటే సార్ ఇది నేను కూడా శాసనసభలో ఎల్ఏ మినిస్టర్గా పనిచేశాను గతంలో శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఇక్కడికి వచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మిమ్మల్ని బట్టి గారిని ఇవాళ ఈ సబ్జెక్ట్ తీసుకుంటున్నాం రేపు ఇవాళ తీసుకుంటాం ఇవాళ రాత్రి వరకు సభ జరుపుతామని నేను యాజ్ ఎల్ఏ మినిస్టర్ మీ బెంచెస్ దగ్గరకు వచ్చి మీకు ఇన్ఫార్మ్ చేసేవాడిని ఇవాళ పరిస్థితి ఏంటంటే మేము మీ సెక్రటరీ గారి దగ్గరికి మీ విప్పుల దగ్గరికి వెళ్ళి మేము అడిగినా ఏ సబ్జెక్ట్ ఎప్పుడు తీసుకుంటారో చెప్పడం లేదు స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా స్పీకర్ గారికి సభలో సభ్యులకు మధ్య సమన్వయం చేయాల్సిన బాధ్యత విప్పులది ఎల్ఏ మినిస్టర్ గారిది అది నిర్వహించడంలో మీరు పూర్తిగా ఫెయిల్ అయింది కనుకనే ఈ సమస్య వచ్చింది అక్బర్ సార్